బైబిలు గ్రంథంలో ఉన్న మాటలే మనం నమ్మాలి, మనుషుల మాటలు కాదు. ఈ బైబిలు చదువుతున్న వారికి బైబిలు అర్థమయ్యిందా అంటే అర్థమవ్వట్లేదండి, అర్థమవడం లేదు. కానీ అర్థమైన వారిలాగా బోధలు చేసేవారు చాలామంది ఉన్నారు. కొందరైతే ఓపెన్గా చెబుతారండి, ఏమనంటే మాకు బైబిల్ ఎంత చదువుతున్నా సరే అర్థం కావడం లేదు, లేదా మాకు బైబిల్ చదువుతుంటే నిద్ర వస్తుంది అని చెప్పేవారు కూడా ఉన్నారు. ఓపెన్గా చెబుతారు కొంతమంది. అంటే బైబిల్ ఎంత చదివినా అర్థం కాదా? బైబిల్ ఎంత చదివినా అర్థం కాదా అంటే తప్పండి ఆ మాట. బైబిలు చదివే విధానంలో నువ్వు చదివితే అర్థమవుతుంది బైబిల్. నువ్వు ఎంత చదివినా నీకు ఉపయోగమే. బైబిల్ నువ్వు ఎంత చదివినా నీకు ఉపయోగమే. బైబిల్ని చదివే విధానంలో చదివితే నీకు బైబిల్ అర్థమవుతుంది. మరి ఈ రోజునాడు బైబిల్ని ఎలా చదవాలి, ఎలా చదివితే బైబిల్ అర్థమవుతుంది అనేది మనం ఆలోచన చేయాలండి. ఈ రోజునాడు బైబిలు ఎలా చదివితే మనకు అర్థమవుతుంది అని ఎవరిని అడిగినా సమాధానం, సరైన సమాధానం ఉండదండి. కొందరైతే దేవుడికి ప్రార్థించు, దేవుడు నీకు బయలుపరుస్తాడు అని అంటున్నారండి. దేవుడికి ప్రార్థించు, దేవుడు నీకు బయలుపరుస్తాడు అని చెప్తున్నారండి. చెప్పండి, ఈ విధానం అనేది కరెక్ట్ కాదు. దేవుడే రాయించిన గ్రంథములో దేవుడే తెలియజేస్తున్నాడు. ఏమనో తెలుసా? బైబిల్ గ్రంథాన్ని ఎలా చదవాలో ఆ విధానాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు బైబిల్ గ్రంథం ద్వారా. ఒక్కసారి మనం బైబిల్ గ్రంథాన్ని చూడగలిగినట్లయితే యెషయా గ్రంథము 34వ అధ్యాయము, యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనము.
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. యెహోవా గ్రంథమును నువ్వు ఎలా చదవాలో తెలుసా? పరిశీలించి చదువుకోవాలి. దేవుడు తన గ్రంథాన్ని ఎలా చదవాలో చెబుతున్నాడు, పరిశీలించి చదువుకోవాలని చెబుతున్నాడు. ఈ మానవ ప్రపంచానికి బైబిల్ గ్రంథం ఎలా చదవాలి? పరిశీలించి చదువుకోవాలి. మనకెక్కడుందండి పరిశోధన? ఎక్కడుందంటే పరిశోధన, చీరలు కొనడానికి వెళ్ళినప్పుడు అది డాగు చీర, మంచి చీర, అక్కడుంది పరిశోధన. వంకాయలు కొనడానికి వెళ్ళినప్పుడు అది మంచి వంకాయ, పుచ్చి వంకాయ, అక్కడుంది పరిశోధన. ఇలా వీటి విషయంలో పరిశోధన ఉంటుంది తప్ప బైబిల్ గ్రంథం దగ్గర ఎవ్వరికీ పరిశోధన లేదండి. అందుకే బైబిల్ గ్రంథం అర్థం కావడం లేదు. దేవుడు చెప్పిన ఈ విధానంలో గనక మనం బైబిల్ గ్రంథం చదివితే బైబిల్ మనకు అర్థమవుతుందండి. ఎంత చదివినా మాకు అర్థం కావట్లేదని దయచేసి అనకండి. వినేవారికి వేరేగా ఉంటుంది. అర్థమవునట్టు దేవుడు ఏం రాయించలేదు బైబిల్ గ్రంథాన్ని. ఈ బైబిల్ గ్రంథాన్ని నువ్వు చదివే విధానంలో చదువు, నీకు క్లారిటీగా అర్థమైపోతుంది. పరిశోధించి చదవాలి. అలాగే మరొక సందర్భాన్ని కూడా మనం చూడగలిగినట్లయితే యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనంలో, యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనం, యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనం, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు అన్న చోట ఫుట్ నోట్లో లేక పరిశోధించుడి అని ఉన్నది. చూసారా? ఇక్కడ ఏమని రాయబడిందంటే, లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుడి అంటున్నాడు. అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. లేఖనముల యందు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించమంటున్నాడు. ఈ లేఖనాల యందు ఏముందని తలంచాలి? నిత్య జీవముందని తలంచాలి. అలా తలంచి నువ్వు పరిశోధించావనుకో, నీకు బైబిల్ గ్రంథం అర్థమవుతుంది. చాలామంది బైబిల్ను తప్పు పట్టాలని తలంచి చదువుతున్నారు. అందుకే వారికి బైబిల్ గ్రంథం అర్థం కావడం లేదు. అందుకే అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు.
చాలా తప్పు చేస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా మారాలి. బైబిల్ గ్రంథాన్ని తప్పు పట్టే ప్రతి ఒక్కరూ కూడా. అలాగే మరొక సందర్భాన్ని చూద్దాం. ఇంకా ఎలా చదవాలనేది మనం ముందుకు వెళ్ళినట్లయితే యెషయా గ్రంథము 28వ అధ్యాయము, యెషయా గ్రంథము 28వ అధ్యాయము, యెషయా గ్రంథము 28వ అధ్యాయంలో ఏమని రాయబడిందంటే, యెషయా గ్రంథము 28వ అధ్యాయము, యెషయా గ్రంథము 28వ అధ్యాయము 12, 13 వచనములు మనం చూస్తే, ప్రతి వారి పెదవుల చేతను అన్య భాషలతోనూ ఈ జనులతో మాట్లాడుచున్నాడు, అయినను వారు విననొల్లరైరి. కావున వారు వెళ్ళి వెనుకకు ముగ్గి విరుగబడి చిక్కబడి పట్టబడినట్లు ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చెను అని రాయబడ్డది. అంటే బైబిల్ గ్రంథాన్ని ఎలా చదవాలి, యెహోవా వాక్యం ఎలా వస్తుందని ఉన్నది. కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చెను అని చెబుతున్నాడు. కొంత ఇచ్చట కొంత అచ్చట ఎలా వస్తుందో ఇప్పుడు మనం చూడగలిగినట్లయితే యెషయా గ్రంథము 7వ అధ్యాయము, యెషయా గ్రంథము 7వ అధ్యాయము, యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14 వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ఇక్కడ మనకి యెషయా 7:14లో కన్యక గర్భవతి అయి కుమారుని కనును అని రాయబడ్డది. ఇక్కడ ఈ వాక్యము ఇచ్చట మనం చూసాం, కొంత ఇచ్చట చూసాం. ఇప్పుడు కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చును అని రాయబడింది కదా. కొంత అచ్చట క్రొత్త నిబంధనలో మనం చూడగలిగినట్లయితే మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22వ వచనం, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22వ వచనం మనం చూడగలిగినట్లయితే ఇక్కడ ఏమని రాయబడ్డదంటే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. చూసారా, ఇక్కడ ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఎవరా కన్యక? మరియమ్మ గారు. ఆ కుమారుడు ఎవరు? యేసు.
యెషయా గ్రంథములో చెప్పిన ఆ ప్రవచనం ఇక్కడ నెరవేర్పు మనం చూస్తున్నాం. కొంత ఇచ్చట యెషయా గ్రంథంలో, కొంత అచ్చట మత్తయి సువార్తలో మనకి యెహోవా వాక్యం వచ్చింది. ఇలా చదవాలి బైబిల్ గ్రంథాన్ని, అప్పుడు మనకు అర్థమవుతుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చినట్టే కొంత ఉపనిషత్తుల్లోనూ, కొంత ఖురాన్లోను, కొంత వేదాల్లోనూ ఇలా వస్తుంది అనుకుని తప్పుగా బోధించేవారు కూడా ఉన్నారండి. చాలా తప్పు చేస్తున్నారండి. ఇలాంటి బోధలు మార్చుకోవాలండి. ఇలాంటి బోధలు మనం మార్చుకోవాలండి. మనం చేస్తే కనుక మార్చుకోవాలండి. అలాగే ఆదికాండము 4వ అధ్యాయం 3-4 వచనంలో కయీను హేబెలు అర్పణలు తీసుకురావడం మనం చూస్తాం. ఈ వచనాల్లో, ఈ అధ్యాయంలో 4వ అధ్యాయం 3-4 వచనంలో కయీను హేబెలు అర్పణలు తీసుకురావడం జరుగుతుంది. అయితే కయీను అర్పణ అర్పించాడు, హేబెలు అర్పణ అర్పించాడు. కానీ వాళ్ళు ఎలా అర్పణ అర్పించారు అనేది ఇక్కడ రాయబడలేదు. ఆది కాండంలో రాయబడలేదు. హేబెలు ఎలా అర్పణ అర్పించాడనేది ఆది కాండంలో రాయబడలేదు. కానీ హెబ్రీ పత్రికలో మనకి చూడగలిగినట్లయితే కొంత ఇచ్చట ఆది కాండంలో చూసాము, హెబ్రీ పత్రికలో కొంత అచ్చట మనం చూడగలిగినట్లయితే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం మనం చూడగలిగినట్లయితే అక్కడ ఏమని రాయబడిందంటే, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. చూసారా, అక్కడ చెప్పని మాటను దేవుడు ఇక్కడ తెలియజేశాడు. ఎంతో కాలం తర్వాత అక్కడ తెలియజేయని విషయాన్ని ఇక్కడ తెలియజేశాడు దేవుడు. అంటే మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, బైబిల్లో ఒకే విషయం ఒకే దగ్గర ఉండదు. అలాగని బైబిల్లో కాకుండా మరి ఇంకెక్కడో ఉంటుందని అనుకుంటే చాలా పొరపాటు అండి. బైబిల్లోనే దేవుడు రాయిస్తాడు. అవన్నీ కూడా మనం ఒక దగ్గరికి తీసుకొచ్చి చదివితే మనకు బైబిల్ గ్రంథం అనేది అర్థమవుతుంది. హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. అందుకే దేవుడు హేబెలు అర్పణను లక్ష్య పెట్టాడు, లక్ష్య పెట్టాడు. ఈ విషయం మనకి హెబ్రీ పత్రిక చదివితే తెలుస్తుంది. ఇలా మనం బైబిల్ గ్రంథం చదివితే మనకు అర్థమవుతుందండి. అలాగే బైబిల్ గ్రంథం చదివేటప్పుడు ముందుగా మనం గుర్తించవలసింది ఏంటంటే కాలం. బైబిల్ గ్రంథం చదివేటప్పుడు మనం ముందుగా గుర్తు పెట్టుకోవలసిన విషయం ఏంటంటే కాలం.
కాలం అనేది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కాలం గురించి మనం ఆలోచన చేస్తే వ్రాయబడిన మాట అది ఏ కాలానికి సంబంధించిందో మనం బాగా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. జాగ్రత్తగా పరిశీలన చేయాలి. బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగినట్లయితే మొదటి పేతురు మొదటి అధ్యాయము 10-11 వచనంలో మనం చూడగలిగినట్లయితే, మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు తమ యందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమలను గూర్చియు వాటి తర్వాత కలగబోవు మహిమలను గూర్చియు ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచూ వచ్చెనో దానిని విచారించి పరిశోధించారంట. ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచూ వచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి అంట. చూసారా, కాలాన్ని బాగా మనం పరిగణలో తీసుకోవాలి. ఏ కాలము ఎట్టి కాలము అనేది మనం చూడాలి. వ్రాయబడిన మాట పాత నిబంధనకి సంబంధించిందా, క్రొత్త నిబంధనకి సంబంధించిందా, పాత నిబంధన కాలమా క్రొత్త నిబంధన కాలమా అనేది మనము చాలా క్లారిటీగా చదివి తెలుసుకోవాలండి. చదివి తెలుసుకోవాలండి. కాలాన్ని మనం చాలా బాగా పరిగణలోనికి తీసుకోవాలి. యెహోషువ కాలానికి మనం చూడగలిగినట్లయితే యెహోషువ గురించి మనం ఆలోచన చేస్తే పగ తీర్చుకోవడానికి, శత్రువుల మీద పగ తీర్చుకోవడానికి సూర్యచంద్రుని ప్రార్థించి సూర్యచంద్రుని ఆగమని చెప్పాడు. ఇప్పుడు అలాంటిది కుదరదు. క్రొత్త నిబంధన కాలంలో అలాంటిది కుదరదు. సూర్యుడు అస్తమించే లోపు నీకు కోపమే ఉండకూడదు అంటున్నాడు దేవుడు. ఇప్పుడు అలా కుదరదు. పగ తీర్చుకోవడం కాదు, ఇప్పుడు ప్రేమించాలి, నువ్వు ప్రేమించాలి. అలాగే భావం, బైబిల్ గ్రంథంలో భావం చాలా ముఖ్యం, భాష కాదు. భాష అంటే నేను గొర్రెలకు మంచి కాపరిని అని అన్నాడు. గొర్రెలు అనగా నాలుగు కాళ్ళున్న గొర్రెల గురించి చెప్పట్లేదు. ఆయన మనుషుల్ని గొర్రెలతో పోలుస్తూ, తన యందు విశ్వాసులైన మనుషుల్ని గొర్రెలతో పోలుస్తూ మాట్లాడుతున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని అని. మనం అక్షరాన్ని తీసుకోకూడదు, భావాన్ని తీసుకోవాలి. భాషను తీసుకోకూడదు, భావాన్ని తీసుకోవాలి. అక్కడ ఉపయోగింపబడిన భాషకి ఏం భావము అనేది మనం ఆలోచన చేయగలగాలి.
నోవాహు అట్లు చేసెను, నోవాహు అట్లు చేసెను అని రాయబడిన దాన్ని నోవాహు అట్లు చేశాడు అని వేరేగా తిప్పి చెప్పడం కూడా జరిగింది. అది చాలా తప్పండి. అట్లు చేశాడు అని అంటే పిండితో చేసిన అట్లు గురించి అక్కడ చెప్పట్లేదండి. అలాగా చేశాడని లేదా అట్లా చేశాడు అని, అదండి దాని భావం. భాష మనం చాలా బాగా ఆలోచించాలి. అక్కడ ఉపయోగింపబడిన భాషను మనం ఆలోచించి అందులో భావాన్ని తెలుసుకోవాలి. అలా చదివితేనే మనకు బైబిల్ గ్రంథం అర్థమవుతుంది. న్యూస్ పేపర్ చదివినట్టు బైబిల్ గ్రంథాన్ని చదవకూడదండి. ఎందుకంటే బైబిల్ గ్రంథం మహాజ్ఞాన గ్రంథం. అది దేవుడు రాయించి ఇచ్చిన గ్రంథం. న్యూస్ పేపర్ చదివినట్టు చదవకూడదు బైబిల్ గ్రంథాన్ని. పరిశోధించి చదవాలి, పరిశోధించి చదవాలి. ఒకనాడు బెరాయ పట్టణస్థులు ఎలా చదివారో మనం చూడగలిగినట్లయితే అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 11వ వచనము, 11వ వచనములు మనం చూడగలిగినట్లయితే, వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును శీలను బెరాయకు పంపించిరి. వారు వచ్చి యూదుల సమాజ మందిరములలో ప్రవేశించిరి. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి, ఎవరో బెరాయ పట్టణస్థులు ఆసక్తితో వాక్యాన్ని అంగీకరించారు. అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. ఇక్కడ మనం బాగా గమనించాలి. పౌలంతా గొప్ప బోధకుడు చెబుతున్నప్పుడే వాళ్ళు చెబుతున్న మాటలు బైబిల్ గ్రంథములో అలాగున్నవో లేవో అని ప్రతి దినము లేఖనాల్ని పరిశోధించారండి. ఈరోజు నువ్వు నేను కూడా ఏ దైవ సేవకులు చెప్పినప్పటికీ కూడా, ఏ పాస్టర్ చెప్పినప్పటికీ కూడా వాళ్ళు చెబుతున్నది అలాగ ఉందో లేదో అని పరిశోధించాలి మనం. మా పాస్టర్ గారు చెప్పారంటే అన్ని నిజాలే చెప్తారు అని గురుడ్డిగా నమ్మకూడదు. బైబిల్ గ్రంథంలో ఆయన చెప్పింది ఉందా లేదా అనేది నువ్వు పరిశోధించాలి. అలాగని పాస్టర్ గారిని అనుమానించాలని నేను అంటలేదు. పాస్టర్ గారు చెబుతున్నది అది ఉందో లేదో నువ్వు పరిశోధించుకోవాలి. ఒక్కొక్కసారి ఒకటి చెప్పబోయి ఇంకొకటి కూడా చెప్తా ఉంటారు. కాబట్టి నువ్వు చదవటం వలన ఆహా ఆయన ఫ్లోలో అలా మాట్లాడాడేమో అని నీకు తెలుస్తుంది. ఎందుకంటే బైబిల్ గ్రంథం ఎప్పుడు కూడా, బైబిల్ గ్రంథంలో ఎప్పుడు కూడా నిజమే ఉంటుంది. బైబిల్ గ్రంథాన్ని ఎప్పుడు కూడా మనం పరిశోధన చేయాలి. ఇంత గొప్ప ఆయన చెప్పాడు కదా, ఇంత పెద్ద కారులో వచ్చాడు కదా, మంచి సూట్ వేసుకున్నాడు కదా, ఇతను చెప్పేయన్నీ నిజాలే అనే నమ్మకంలో ఉండకండి.
బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలే మనం నమ్మాలి, మనుషుల మాటలు కాదు. ఇప్పుడు నేను చెప్పే మాటలైనా సరే అలాగున్నవో లేవో మీరు పరిశోధించుకోవాలి. అలా ఉంటేనే మీరు నమ్మాలి. నేను దేవుడి కంటే గొప్పవాడిని కాదు, బైబిల్ కంటే గొప్పవాడిని కాదు. కాబట్టి బైబిల్ గ్రంథములో ఉన్న మాటలను మనం పరిశోధన చేయాలి. అప్పుడే మనకు బైబిల్ గ్రంథం అర్థమవుతుంది. బైబిల్ గ్రంథం ఎంత చదివినా అర్థం కావట్లేదు అంటున్నావా? చాలా తప్పు సోదరా. బైబిల్ గ్రంథాన్ని చదివే విధానంలో చదివి చూడు, నీకు బాగా అర్థమవుతుంది. బైబిల్ గ్రంథము దేవుని మనస్సది. అలాగే మరొక సందర్భాన్ని మనం చూడగలిగినట్లయితే, బైబిల్ గ్రంథాన్ని చదివేటప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అనేది మనం క్లారిటీగా చూసుకోవాలి. చూసుకుంటేనే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆదికాండం 3వ అధ్యాయము మనం చూడగలిగినట్లయితే, ఆదికాండం 3వ అధ్యాయము 1వ వచనం నుండి మనం ఆదికాండం 3వ అధ్యాయం మొదటి వచనం నుండి చూద్దాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పునా అని అడిగాను. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? సైతాను మాట్లాడుతుంది. ఎవరితో మాట్లాడుతుంది? హవ్వతో మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడుతుంది? ఇవన్నీ ఆలోచించాలి. ఎందుకు మాట్లాడుతుంది? మోసపరచడానికి మాట్లాడుతుంది. ఇది మనం గ్రహించాలి చదివేటప్పుడు. అలాగే ఒక అధ్యాయం మనకు అర్థం కావడం లేదనుకో, ఒక అధ్యాయం మనకు అర్థం కావట్లేదు అనుకోండి, దాని పక్క అధ్యాయం చదవాలి. లేదా మధ్యలో ఉన్న వచనాలు మీకు అర్థం కావట్లేదు అనుకోండి, పై వచనాలు చదవాలి. లేదా బైబిల్ గ్రంథంలో మొత్తం మనం చదివిన మనకు ఆన్సర్ అనేది దొరుకుతుంది. కనుక బైబిల్ గ్రంథంలో నుండే మనము బైబిల్లో ఉన్న ప్రశ్నకు జవాబును తెలుసుకోవాలి తప్ప ప్రార్థన చేస్తే నీకు జవాబు దొరికిపోదు. బైబిల్ గ్రంథాన్ని పరిశోధిస్తేనే నీకు జవాబు దొరుకుతుంది. లేదా దేవుడు నాకు బయలుపరిచాడు, అక్కడ ఏముందో నేను చెప్తానని ఇంకెవరైనా చెబితే కనుక నువ్వు అస్సలు నమ్మకూడదు. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రశ్నకు బైబిల్ గ్రంథమే సమాధానం చెప్పాలి.
కనుక బైబిల్ గ్రంథాన్ని పరిశోధిస్తేనే అర్థమవుతుందండి. బైబిల్ గ్రంథాన్ని పరిశోధిస్తేనే అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే చివరగా మరొక సందర్భాన్ని చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడు కూడా మనము బైబిల్ గ్రంథంలో భాషను కాదండి, భావాన్ని చూడాలి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 7వ వచనం, మరియు కనికరమునే కోరుచున్నాను గాని బలిని నేను కోరను అని వాక్య భావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులను తీర్పు తీర్చకపోదురు. చూసారా, వాక్య భావం తెలిసి ఉంటే నిర్దోషుల్ని దోషులను తీర్పు తీర్చుకో ఉంటారు. తెలియకపోతే నిర్దోషులను దోషులని తీర్పు తీరుస్తారు. తెలియకపోతే నిర్దోషులను దోషులను తీర్పు తీరుస్తారు. తెలిస్తే నిర్దోషులను దోషులను తీర్పు తీర్చకుండా ఉంటారు. అంటే వాక్య భావం ఎంత ముఖ్యమో ఆలోచించండి. వాక్యంలో భావాన్ని నేర్చుకోవాలి మనం. వాక్యంలో భావాన్ని నేర్చుకోవాలి. అక్షరం కాదు, అక్షరము చంపును అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. వాక్యంలో భావాన్ని నేర్చుకోవాలి. కనుక ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారని నేను ఆశిస్తున్నానండి. ప్రతి ఒక్క మాట ఆలోచిస్తారని నేను ఆశపడుతున్నానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క మాట ఆలోచిస్తారని నేను ఆశపడుతున్నానండి. మరి బైబిల్ గ్రంథాన్ని పరిశోధించే చదవాలండి. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. అలాగే ఈ వీడియోని కొందరికైనా షేర్ చేయండి. ఈ విషయం అందరికీ తెలుస్తుందండి. మరి నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ వందనములు.